హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత తనూజాని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ సూపర్ హ్యాపీగా ఉంటుంది కదా. ఎందుకంటే మా తనూజ తప్పు చేసినా కానీ గెలిచింది కదా, అబ్బా సూపర్ రా, ఏం ఆడిందిరా అని చెప్పేసి ఆ యొక్క ఆ ఫొటోస్ కానివ్వండి, వీడియోస్లో అన్నిట్లో ప్రచారం ఎంత వేరే లెవెల్లో జరుగుతుంది కదండి. ఎవ్వరు ఎవరుకున్నా పర్వాలేదు, నా ఛానల్ని నేను నన్ను తిట్టుకున్నా కానీ పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా ఛానల్లో నేను చేసే స్పెషాలిటీ. అంతేకాని ఏదో లేనిపోనివి చెప్పి ప్రజల్ని మోసగించాలని నేనైతే అనుకోవట్లేదు. నా వీడియో చూసేవాళ్ళు పక్కాగా ఈ విషయాన్ని గ్రహిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కళ్ళ ముందు ఆ అమ్మాయి అంత బ్లండర్ మిస్టేక్ చేసి నాగార్జున గారు మళ్ళీ అడిగారు, అమ్మా నువ్వు చేసిన పజిల్ కరెక్టేనా అన్నారు. కానీ ఇక్కడ నాకు నాగార్జున గారు కూడా నచ్చలేదు. ఆయన కళ్ళ ముందే కదా తప్పు జరుగుతుందని తెలుసు, ఎందుకు అంత పెద్ద పవర్ని ఇచ్చేటప్పుడు కనీసం అర్థం కాదా? ఒక పవర్ని ఒకరి చేతికి ఇస్తున్నామనంటే మనం వాళ్ళు చేసిన మిస్టేక్ని తెలిసి కూడా కవర్ చేసినట్టే కదా. ఇంతకు మించి ఇంకేంటండి, ఇంకా ఆమె విన్నర్ అవ అవ్వకుండా ఎలా ఉంటుంది? బిగ్ బాస్ టీం అంతా ఆమెకి సపోర్ట్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మొన్న కెప్టెన్సీ టాస్క్ ఆమెకి రాలేదు కాబట్టి ఇప్పుడు ఆమెకి ఏదో ఒక పవర్ ఇద్దామని ఫిక్స్ అయిపోయారు. నువ్వు ఆడినా ఆడకపోయినా మేము ఇచ్చేస్తామమ్మా అన్నట్టుగా సంచాలక్ని కూడా ఎవరిని పెట్టారు, మాధురి గారు. ఆమె కళ్ళేమన్నా పోయాయా? అక్కడే కనిపిస్తుంది కదా. ఆమె మళ్ళీ చెప్తుంది, బిగ్ బాస్ లోకు భలే పెట్టింది సార్, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఏం పెట్టలేదంటే కనీసం రీతు కూడా అదే లెవెల్కి వచ్చింది. కానీ ఆ అమ్మాయి కూడా అది కరెక్ట్గా సెట్ అవ్వలేదని చెప్పి చూసుకుంటూ ఉంది కదా, అది కనిపించట్లేదు ఆమెకి. డీమాన్ కూడా అలాగే సెట్ చేసుకుంటూ ఉన్నాడు కదా. ఏంటో ఈ కళ్ళ ముందు ఇలాంటి మోసాలు జరుగుతుంటే ఇంకా ఎందుకు వస్తారంటే బిగ్ బాస్కి కానీ ఎవరైనా కంటెస్టెంట్స్ రావాలంటే మంచి వాళ్ళు ఎందుకు వస్తారు? ఎంత పేమెంట్ ఇచ్చినా కానీ ఇంకా సరైన వాళ్ళు రారు. ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరైనా కొంతమందిని ఏదో పాట పాత సినిమా హీరోయిన్ని లేదంటే సినీ సీరియల్స్ చేయనటువంటి వాళ్ళని తీసుకురావాల్సిందే. కానీ ఇంకా రాబోయే రోజుల్లో తెలిసి తెలిసి ఎవరు పప్పులో కాలైతే వేరని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రేపు మాత్రం శ్రీజ వచ్చి కసక్కని కళ్యాణ్ని కత్తితో పొడుస్తుంది. ఎందుకో చూడాలి. హౌస్లో ఇంత ఫ్రెండ్స్గా ఉన్న వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళిన తర్వాత తన గేమ్ ఏమి నచ్చలేదో తెలియదు, కానీ తను చెప్పే పాయింట్స్ కోసం అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే శ్రీజ చాలా కరెక్ట్ పాయింట్స్ అయితే పెడుతుందని నేనైతే నమ్ముతున్నాను. ఇక ఈసారి నామినేషన్స్లో ఉన్న వాళ్ళు కళ్యాణ్, తనూజ, సంజన, డీమాన్, రాము, అలాగే ఆ డైరెక్ట్ నామినేట్ అయినటువంటి మాధురి, వీళ్ళ ఆరుగురు మాత్రమే ఈసారి నామినేషన్స్లో ఉన్నారు. చూడాలి ఎవరు ఉంటారో ఎవరు వెళ్తారో అనేది. ఈ వీడియో నచ్చితే లైక్.